దివ్యాంగులను ప్రోత్సహిస్తే వారు కూడా అందరిలా రాణిస్తారు అని, జీవితంలో ఎదగడానికి వైకల్యం అడ్డంకి కాకూడదు అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక బైపాస్ రోడ్లోని దానవాయిపేట నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో జిల్లా సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో సిటీ నియోజకవర్గ పరిధిలోని దివ్యాంగ విద్యార్థులకు ఉపకరణాల నిర్ధారణ వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విషయంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది అని అన్నారు. గతంలో భవితా సెంటర్స్ కి ఆ విద్యార్థులు రావడానికి ఎస్కార్ట్ అలవెన్స్, ట్రావెలింగ్ అలవెన్స్ లు మూడు వేలు ఇచ్చేవారని, కూటమి ప్రభుత్వం ఆరు వేలు చేసిందన్నారు. కార్యక్రమంలో additional project coordinator S Subhashini, లీ కోఆర్డినేటర్ ఎన్ కనకబాబు, డిఐ దిలీప్ కుమార్, హెచ్ఎం రవికుమార్, సెక్టోరియల్ అధికారులు, వైద్యులు, అలింకో టీం, టీడీపీ నేతలు కాశీ నవీన్, మజ్జి రాంబాబు, చిన్నరాజు, దాస్యం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మాత్రమే అందించగలిగాం. కారణం ఏంటంటే టెక్నికల్ ఇష్యూస్ రావడం. అలాంటి టెక్నికల్ ఇష్యూస్ రాకుండా ఈ సంవత్సరం మన జిల్లాలో క్యాంప్ కూడా అందరూ తెలియజేసి అధిక సంఖ్యలో ఈ నియోజకవర్గ స్థాయిలో ఏడు నియోజకవర్గాల్లో ఏడు చోట్ల జరుగుతున్నాయి. అలాగే ఏడు చోట్ల ఏడు నియోజకవర్గాల్లో జరిగినప్పుడు అధిక సంఖ్యలో అవసరాలు కలిగినటువంటి పిల్లల్ని ఈ క్యాంపుకి తీసుకురావడం, తద్వారా వారి అవసరాలకు తగ్గట్టుగా నిర్ధారణ చేసి తొందరలో జరగబోయే ఉపకరణాల పంపిణీ కార్యక్రమాలు వారికి ఉపకరణాలు అందజేయడం అనేది ముఖ్య ఉద్దేశంగా ఈ మెడికల్ అసెస్మెంట్ క్యాంప్ జరుగుతున్నాయండి. ఈ రోజు మొదలుపెట్టి పంతొమ్మిదవ తేదీ వరకు ఏడు నియోజకవర్గాలు జరుగుతాయండి. రేపు రాజమండ్రి రూరల్లో జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ మనకి ఎక్కువ మంది హియరింగ్ ఇంపైర్మెంట్ ఉన్న పిల్లలు ఎక్కువ మంది రావడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా చాలా రకాలైనటువంటి ఉపకరణాలు అవసరమైన, అంటే క్యాంప్కి వస్తే వస్తాయి ఈ ఉద్దేశంతో ఐఆర్పీలు, ఐఈడిఎస్లు, సిఆర్పీలు, విలేజ్ సెక్రటరీస్, లైన్ లైన్లో అదే లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటితో కూడా కంక్లూడ్ చేసుకుంటూ, అలాగే అర్హత కలిగినటువంటి సర్టిఫికెట్లన్నీ కూడా నిర్ధారించి అధిక సంఖ్యలో లాస్ట్ ఇయర్కి దాదాపు రెట్టింపు మంది పిల్లలకి ఈసారి ఉపకరణాలు తీసుకుంటారని ఒక అంచనాతో ఈ కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో చేస్తున్నాం సార్.
హలో,
ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ మనకి మన జిల్లా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో అన్నింటికంటే కూడా అంటే గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ముఖ్యంగా ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపించారు.
అది సాయంత్రం క్యాన్సిల్ అయిపోయింది. సాయంత్రం సాయంత్రం పెట్టాను. సాయంత్రం చెప్తాను, టైమింగ్ చెప్తాను, టైమింగ్ చెప్తాను.
ఆయన రావడం రావడమే ఎప్పుడూ లేనంత విధంగా మూడు వేలు ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ని అదేంటి నార్మల్ చిల్డ్రన్కి ఆరు వేలు ఇస్తుంటే మూడు వేలు ఇవ్వడం ఏంటని ఇమీడియట్గా ఆరు వేలు ఆయన స్వయంగా చేయించడం, అదేవిధంగా అక్కడికి వస్తున్నటువంటి పిల్లలు తీసుకొస్తున్నటువంటి ఎస్కార్ట్ అలవెన్స్ కూడా మూడు నుంచి ఆరు వేలు చేయించడం, అలాగే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి డిఎస్సిలో దాదాపు ఇరవై రెండు వందల పోస్టులు ఫిల్ చేస్తామని కొత్తగా పోస్టులు రెడీ చేశారు. డిఎస్సి తొందరలో జరుగుతుంది, అవన్నీ కూడా రిక్రూట్మెంట్ జరుగుతుంది. భవితా కేంద్రాన్ని బలోపేతం చేయడానికి ఆయాకి ఇంతకుముందు ఆరు వేల రూపాయలు జీతం ఇస్తే వెయ్యి రూపాయల నుంచి ఏడు వేలు చేశారు. అలాగే వారానికి ఒక క్యాంపు భవితా కేంద్రంలో జరిగే క్యాంపుకి ఫిజియోథెరపిస్ట్కి వెయ్యి రూపాయలు ఇచ్చే ఇచ్చేటట్టు ఇప్పుడు అది పన్నెండు వందలు చేశారు. ఈ విధంగా ప్రతి విషయంలో ప్రతి విషయంలో కూడా చేస్తూ అన్ని రకాలుగా కూడా గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నందుకు.
సమగ్ర శిక్ష ద్వారా మనము ఈ రోజు జిల్లాలోని కాన్స్టిట్యున్సీ వైజ్ అంటే ఏడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ఈ యొక్క భవిత సెంటర్లు అంటే మనకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్, ఫర్ ఎగ్జాంపుల్ గా సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ అంటే special children with special need పిల్లలందరికీ కూడా, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు లోపు పిల్లలందరికీ కూడా ఇవాళ ఉపకరణాలు అంటే మనకి ప్రభుత్వం నుంచి ఇటు సమగ్ర శిక్ష ద్వారా కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా ఈ యొక్క పిల్లలందరికీ కూడా వాళ్ళ యొక్క డిఫెక్ట్ అంటే వాళ్ళకి ఏ లోపంతో బాధపడుతున్నారో దానికి సంబంధించిన ఆ పరికరాలు ఉచితంగా పంపిణీ చేయడం చేయడం కోసం ఈ రోజు నిర్ధారణ ఆ క్యాంపు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మనకి ఢిల్లీలోని అలెంకో సంస్థ ద్వారా ఆ యొక్క ప్రతినిధులు ఇక్కడికి వచ్చి పిల్లలకి ఈ రోజే అంటే ఇప్పటికిప్పుడే మనకి ఆ యొక్క సర్టిఫికెట్స్ వెరిఫై చేసి ఎవరికి ఏం అంశమో ఆ యొక్క ఉపకరణాలను మరి కాన్స్టిట్యున్సీ వైజ్ మరి గౌరవ శాసనసభ్యుల ద్వారా మనము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ కూడా సుమారు రెండు వందల నలభై మంది పిల్లలకు మనం ఈ ఉపకరణాలని సప్లై చేయడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళీ ఈ యొక్క అకాడమిక్ ఇయర్ సందర్భంగా వీళ్ళందరికీ కూడా మరి నిర్ధారణ పరీక్షలు జరగడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనకి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అంటే జాతీయ విద్యా విధానంలోని భాగంగా ముఖ్యంగా మనకి గౌరవ ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ యొక్క సమగ్ర శిక్ష అంటే అందరికీ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్, అదేవిధంగా అన్ని వర్గాల పిల్లలకి కూడా మరి యొక్క చదువుని ఆ అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాము. ఇందులో భాగంగానే మరి మన రాష్ట్ర ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత వీళ్ళందరికీ కూడా మరి ఎస్కాట్ అలవెన్స్, అదే విధంగా ఆ పిల్లల్ని తీ తీసుకురావడానికి ఆ యొక్క పేరెంట్స్ కి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ముఖ్యంగా ఆ వీళ్ళందరికీ కూడా హోమ్ బేస్డ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క క్యాంపులకు కానీ మన భవితా సెంటర్ కి రాని వాళ్ళ పిల్లలు ఎవరైనా అంటే ninety percent hundred percent bed ridden ఉన్న పిల్లలకి వాళ్ళకి హోమ్ బేస్డ్ ఫిజియోథెరపీ అంటే ఈ యొక్క మనకి సమగ్ర శిక్ష ద్వారా ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు. వాళ్ళు ఇంటికి వెళ్ళి వీళ్ళకి వీక్లీ వన్స్ ఫిజియోథెరపిస్ట్ ద్వారా మరి ఫిజియోథెరపీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా మనం రీసెంట్ గా ఆ యొక్క మదర్స్ యొక్క అకౌంట్ కి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, అదేవిధంగా ఎస్కాట్ అలవెన్స్, మరి స్కాలర్షిప్స్ కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్ కి మరి జమ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క క్యాంప్ ని ఉపయోగించుకుని ముఖ్యంగా పిల్లల్ని అంటే వాళ్ళు ఏ యొక్క లోపంతో బాధపడుతున్న వాళ్ళని ఇంటిలో ఆ ఒక్కరినే ఒంటరిగా ఉంచడం వల్ల వాళ్ళు ఇంకా డిప్రెషన్ కి మరి లోను కాకుండా ఖచ్చితంగా పిల్లలందరినీ కూడా మా యొక్క భవితా సెంటర్స్ కి అదేవిధంగా ఈ యొక్క క్యాంప్స్ కి తీసుకెళ్ళడం వల్ల వాళ్ళ యొక్క మానసిక ఆ ఆ, ఆరోగ్యంతో పాటు ఫిజికల్ గా కూడా వాళ్ళు మరి ఫిట్ గా ఉండడం, వాళ్ళకి సంబంధించి ఈ ఇటీవల మనం టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్ లో కూడా ఈ యొక్క సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ మన హండ్రెడ్ పర్సెంట్ మరి మన యొక్క జిల్లా నుంచి పాస్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అత్యధిక మార్కులతోటి మరి కొవ్వూరు నుంచి కూడా ఒక దివ్య అన్న పాప కూడా మరి సెలెక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క క్యాంప్ ను ఉపయోగించుకుని ముఖ్యంగా తల్లిదండ్రులు, ఆ, మ- మన యొక్క ఐఆర్పీలు కూడా ఆ పిల్లలందరికీ కూడా వచ్చేలాగా చూడాలని.
ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ప్రత్యేక అవసరాలకి ఉపకరణాలు ఏదైతే ఇస్తా ఉన్నారో దానికి నిర్ధారించడానికి ఒక మెడికల్ క్యాంప్ పెట్టడం, ఆ మెడికల్ క్యాంపులోని నేను ముఖ్య అతిథి కింద పాల్గొనడం జరిగింది. నాతో పాటు సర్వశిక్ష అభియాన్ అధికారిని అలాగే ఆ యొక్క విభాగం కోఆర్డినేటర్ గారు కూడా రావడం జరిగింది.
కెమెరా.
కూటమి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థుల కోసం ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా కృషి చేస్తా ఉంది. ఏదైతే భవితా సెంటర్స్ గతంలో ఈ భవితా సెంటర్స్ ఒక నోడల్ పాయింట్ లో పెట్టినప్పుడు జిల్లా నలుమూల నుంచి పిల్లలు తీసుకురావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ అలాగే ఎస్కార్ట్ అలవెన్స్ అన్నది మూడు వేలు ఇచ్చేవారు. కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చే తల్లిదండ్రుల ఒక ఆవేదనని గుర్తించి గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులు భవితా సెంటర్కి రావడానికి ట్రావెలింగ్ అలవెన్స్ మూడు వేల నుంచి ఆరు వేలు, ఎస్కార్ట్ అలవెన్స్ మూడు వేల నుంచి ఆరు వేలు, అలాగే ఈ భవితా సెంటర్స్ లో పనిచేసే ఆయాలకి ఆరు వేల నుంచి ఏడు వేలు, అలాగే పిల్లలకి ఫిజియో చేయడానికి ఫిజియోథెరపిస్ట్ వచ్చిన ప్రతి సిట్టింగ్ ఏదైతే ఫిజియోథెరపిస్ట్ వెయ్యి రూపాయలు తీసుకుంటారో ఆ వెయ్యి రూపాయలని పన్నెండు వేల రూపాయలు చేశారని ఈ రోజున కూటమి ప్రభుత్వంగా గర్వపడతా ఉన్నాం. ఇవి చెయ్యాలి అని అంటే వారి యొక్క బాధ, ఆ పిల్లల యొక్క బాధ, తల్లిదండ్రుల యొక్క ఆవేదన తెలిసిన వారైతేనే చేయగలుగుతారు. కూటమి ప్రభుత్వంగా వారి యొక్క బాధని, ఆ తల్లిదండ్రులు పడుతున్న ఆవేదనని, కష్టాన్ని గుర్తించే ఈ రోజు కూటమి ప్రభుత్వంగా ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే వారికి విద్యను అందించడానికి ఐఆర్పి టీచర్స్, అలాగే ఈ ఐఆర్పి టీచర్స్ కూడా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అందించడానికి ప్రతి శనివారం వాళ్ళ ఇంటికి వెళ్ళి హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అందించే కార్యక్రమం కూడా ఈ ఐఆర్పి టీచర్స్ తీసుకుంటా ఉన్నారు. అంటే సిటీ నియోజకవర్గం ఒక్కటే నూట ఎనభై మంది పిల్లలు ఉన్నారు.
చుట్టుపక్కల నియోజకవర్గంలో నాకు అక్కడ సంఖ్య తగ్గినప్పుడు ఇక్కడ సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఆ టీచర్స్ ఇక్కడ డిప్యూట్ చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగా ఐఆర్పి టీచర్స్ ఇద్దరున్న భవితా సెంటర్లో అదనంగా ఇంకొక ఇద్దరిని కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎలిమెకో కంపెనీ వారు ఈరోజు మెడికల్ క్యాంప్ ద్వారా హీరింగ్ డిజబిలిటీ కానీ, లేకపోతే ఈ వాకింగ్ డిజబిలిటీ కానీ, ఇంకేదైనా డిజబిలిటీస్ గుర్తించి సర్టిఫై చేసిన తర్వాత ప్రభుత్వ పరంగా సర్టిఫై చేసిన ప్రభుత్వ అధికారి వచ్చారు. ఆ సర్టిఫై అయిన తర్వాత వాళ్ళకి ఉపకరణాలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. అలాగే కొంతమంది ఇప్పుడే చెప్తా ఉన్నారు, పెన్షన్స్ ఇంకా రాని వాళ్ళు ఉన్నారు, లేకపోతే పార్షియల్ డిజబిలిటీ ఉన్న వాళ్ళు ఆరు వేలు వస్తా ఉంది కానీ వాళ్ళు కంప్లీట్ డిజబిలిటీ కలిగి ఉన్నారు కాబట్టి పదిహేను వేల కింద చేయమని కొంతమంది అభ్యర్థిస్తా ఉన్నారు. అవన్నీ కూడా సంబంధించిన శాఖతో మాట్లాడి అధికారులకు అందరినీ కూడా డిస్కస్ చేసి వాళ్ళకి వచ్చే కార్యక్రమం కూడా కూటమి పరంగా తీసుకుంటా ఉన్నాం. ఏదేమైనా ఈ రోజున వాళ్ళకి ఒక ఇబ్బంది ఉంది కాబట్టి, ఆ తల్లిదండ్రులకి కష్టం ఉంది కాబట్టి ఏదో తూతూ మంత్రంగా కార్యక్రమాలు చేయడం కాదు. కూటమి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏదో సమాజంలోనే ఏదో దూరంగా ఉండే వ్యక్తులుగా మాకే ఏదో కష్టాలు ఉన్నాయన్న భావన వాళ్ళకి రాకుండా దేవుడు వాళ్ళకి ఏదో ఈ విధంగా ఇచ్చారు జీవితం. కానీ ప్రభుత్వ పరంగా వాళ్ళకి ప్రోత్సాహాలు అందించి సహకారం అందించినట్లయితే వారు అందరితో పాటు ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడడానికి అవకాశం ఉంటుంది. ఇందులోని కొంతమంది పిల్లలకి ఈ డిజిటల్ నైపుణ్యం అందించినట్లయితే నలుగురు ట్యాబ్స్ కూడా పొంది వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానాన్ని అనుసంధానం చేసుకుని వారికి జీవితంలోని దాన్ని కూడా.